Hello friends, welcome to Bhoomitalli Properties. ఏదైనా ఓపెన్ ప్లాట్స్ కానీ, ఫ్లాట్స్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ కొనాలనుకుంటున్నారా? అయితే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లేదా కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఈరోజు మీకోసం G plus one five B H K independent హౌస్ని తీసుకొచ్చాం. ఇది వచ్చేసి east facing two hundred square యార్డ్స్లో construct చేయబడింది. ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా. ఇక్కడ రెండు ఫోర్ వీలర్స్ని మనం కంఫర్టబుల్గా పార్క్ చేసుకోవచ్చు. టూ వీలర్స్ కూడా ఒక ఫోర్ ఫైవ్ వరకు మనం కంఫర్టబుల్గా పార్క్ చేసుకోవచ్చు. దీనికి లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. పార్కింగ్ స్పేస్ అయితే చాలా విశాలంగా ఇచ్చారు. ఇప్పుడు మనం హాల్లోకి వెళ్తున్నాం. ఇది చూసుకున్నట్టయితే హాల్ ఏరియా. మనకి టీవీ పెట్టుకోవడానికి సపరేట్గా సెట్ కూడా ప్రొవైడ్ చేశారు విత్ షెల్ఫ్స్. ఫాల్ సీలింగ్ చాలా సింపుల్ డిజైన్తో చాలా బాగా ఇచ్చాడు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే వైట్ టైల్స్ వేసి ఫినిషింగ్ చాలా బాగుంది. ఇక్కడ డైనింగ్ ఏరియాకు కూడా స్పేస్ ఇచ్చారు మనకి. ఇది మనం చూసుకున్నట్టయితే కిచెన్ విత్ షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. తర్వాత కావాలంటే మనం కబోర్డ్ వర్క్స్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్, టైల్స్ తోటి ఫినిషింగ్ చాలా బాగుంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ కూడా మనకి వెంటిలేషన్ చాలా వండర్ఫుల్గా ఉంది. షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. కావాలంటే మనం తర్వాత కబోర్డ్ వర్క్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి అటాచ్డ్ బాత్రూమ్. ఇక్కడ కూడా టైల్స్ తోటి చాలా వండర్ఫుల్గా ఫినిష్ చేయబడింది. దీనికి twenty four hours water facility కూడా ఉంది. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్. దీనికి కూడా వెంటిలేషన్ చాలా బాగుంది. షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఫాల్ సీలింగ్ కూడా అయిపోయి ఉంది. కలరింగ్ కూడా వండర్ఫుల్గా ఇచ్చాడు. ఇది మనం చూసుకున్నట్టయితే పార్కింగ్ ఏరియా. ఈ పార్కింగ్ ఏరియా చూసారా ఎంత విశాలంగా ఉందో. ఇక్కడ మనం కంఫర్టబుల్గా ఫోర్ ఫైవ్ వీలర్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాం. స్టెప్స్ కూడా టైల్స్ వర్క్తో ఫినిష్ చేశారు. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి హాల్ ఏరియా. కింద దానికన్నా చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంది. టైల్స్ వర్క్ కానీ, పెయింటింగ్ వర్క్ కానీ, సీలింగ్ వర్క్ కానీ చాలా వండర్ఫుల్గా చాలా సింపుల్గా అయిపోయి ఉంది.
ఇది మనం చూసుకున్నట్టయితే వాస్తు ప్రకారం చాలా వండర్ఫుల్గా కట్టారు. ఇది మనం చూసుకున్నట్టయితే కారిడార్ ప్రొవైడ్ చేస్తే చాలా చాలా పెద్ద కారిడార్. హాల్లో నుంచి కారిడార్కి ఎంటర్ అవుతున్నాం మనం. అటుపక్క చూసుకున్నట్టయితే గ్లాస్ డోర్ ప్రొవైడ్ చేశారు. ఇది మనం సపరేట్గా పూజ గది ప్రొవైడ్ చేశారు విత్ గ్లాస్ డోర్ ఫినిషింగ్. ఇది వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్. ఓపెన్ కిచెన్ రావడం వల్ల మనకి వండర్ఫుల్ స్పేస్ కూడా మనకి వచ్చింది. ఇది వచ్చేసి బాల్కనీ. కామన్ వాష్రూమ్ కూడా బాల్కనీలోనే ప్రొవైడ్ చేశాడు. టైల్స్ తోటి చాలా వండర్ఫుల్గా ఫినిషింగ్ ఇచ్చారు. ఇక్కడ మనకి వాష్ బేసిన్ కూడా ప్రొవైడ్ చేశారు. అదేవిధంగా ఇక్కడ మనకి సపరేట్గా వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి కూడా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి one of the bedroom. Shelves కూడా చాలా విశాలంగా ఉన్నాయి. తర్వాత కావాలంటే మనం కబోర్డ్ వర్క్ చేసుకోవచ్చు. వెంటిలేషన్ కూడా చాలా వండర్ఫుల్గా ఉంది. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్. షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఫాల్ సీలింగ్ కూడా చాలా వండర్ఫుల్గా సింపుల్గా డిజైన్ చేయబడింది. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. ఇక్కడ మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ ఏరియా లొకేషన్ వచ్చేసి రెడ్డి కాలనీ, చక్రీపురం, చర్లపల్లి. ప్రైస్ వచ్చేసి టూ క్రోర్స్.